వర్కింగ్ ట్రేడింగ్ మిల్లులలో వడ్ల కొనుగోలు వివరాలు ఉండాలని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ రఘునందన్ స్పష్టం చేశారు. శనివారం ఆయన మునుగోడులో పలు రైసు మిల్లులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడారు.
వర్కింగ్ ట్రెండింగ్ మిల్లులో వడ్ల కొనుగోలు వివరాలు ఉండాలని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ రఘునందన్ స్పష్టం చేశారు. శనివారం ఆయన మునుగోడులో పలు రైస్ మిల్లులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రఘునందన్ మాట్లాడుతూ, వడ్లు మరాడించి బియ్యం ఇచ్చే మిల్లు లేదా రైతుల నుండి వడ్లు కొనే మిల్లు, ఇలా ఏ మిల్లు అయినా సరే ఎంతమంది వద్ద వడ్లు కొనుగోలు చేశారో ఆ వివరాలను సంబంధిత రిజిస్టర్లో పొందుపరచాలని సూచించారు. కొన్ని మిల్లుల్లో రేషన్ బియ్యం దందా చేస్తున్నట్టు ఆరోపణలు, ఫిర్యాదులు ఉన్న దరిమిల్ల రైస్ మిల్లులను తనిఖీ చేస్తున్నట్టు వివరించారు. శనివారం తెల్లవారుజామున మునుగోడు నుంచి సంస్థాన్ నారాయణపురం వైపు వెళ్తున్న ఓ వాహనంలో రేషన్ బియ్యంను నూకలుగా మార్చి రవాణా చేస్తున్న కేసు నమోదైన దర్మిల, మునుగోడు పరిసర ప్రాంతాల రైస్ మిల్లుల్లో వడ్ల వివరాలు నమోదు చేస్తున్నారా లేదా అని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు రఘునందన్ తెలిపారు.
నేను మాచర్ల రఘునందన్, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ని మాట్లాడుతున్నా. ఈరోజు మునుగోడులో కొన్ని చిన్న చిన్న రైస్ మిల్స్ అంటే బిన్ని రైస్ మిల్స్ తనిఖీ చేయడం జరిగింది. అయితే చాలా చోట్ల ఈ బిన్ని రైస్ మిల్స్లో కానీ లేకపోతే వర్కింగ్ కానీ ట్రేడింగ్ కానీ రైస్ మిల్స్లో వడ్లు రైతులు తెస్తున్నారు, పట్టించేస్తున్నారు, అది నడుస్తూనే ఉంది. కానీ ఇక్కడ కూడా రిజిస్టర్లు మెయింటైన్ చేయడం అనేది జరగట్లేదు. యాక్చువల్గా ప్రతి మిల్లులో కూడా ఏ రోజు ఎంతమంది రైతులు వడ్లు తెచ్చారు అనేది పర్టికులర్గా రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి. ఒక రిజిస్టర్స్ దొరకకపోతే బుక్లో కూడా రాయొచ్చు. ఎందుకంటే ఆ రైతుల వివరాలు ఎన్ని వడ్లు వచ్చినాయి అనే వివరాలు కనుక మిల్లులో నమోదై ఉంటే ఎటువంటి అనుమానాలు వచ్చినా కానీ నివృత్తి అయిపోతాయి. ఒకవేళ లేవనుకోండి, ఎవరు తెచ్చిరో ఎన్ని వడ్లు ఇచ్చిండ్రో అనేది టాలీ కాదు. ఎందుకంటే చాలా మటుకు ఈ నాంపల్లి చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్రాంతాల్లో కొంతమంది వ్యక్తులు రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చేసి రేషన్ బియ్యము అక్రమ రవాణాకు అలవాటు పడ్డారు. వాళ్ళు ఎంతసేపు ఈ చిన్న చిన్న రైస్ మిల్స్ని టార్గెట్ చేసుకొని రేషన్ బియ్యాన్ని నూకలుగా మార్చేసి అలవాటు పడ్డారు. కావున ఈ మెయిన్గా ఈ పర్టికులర్ ఈ చిన్న రైస్ మిల్లులోనే ఈ రకంగా అంటే రేషన్ బియ్యాన్ని నూకలుగా మార్చడం జరుగుతుంది. ఇది మొన్న రీసెంట్లీ నాంపల్లిలో ఉన్న ఒక రైస్ మిల్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదే క్రమంలో ఈ బిన్ని రైస్ మిల్స్ను తనిఖీ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి బిన్ని రైస్ మిల్స్ వాళ్ళు 1 ton capacity, 2 ton capacity, 3 ton capacity ఎవరికి ఏమున్నా సరే మీరు దయచేసి రైతులు తెస్తున్న వడ్లను ఎప్పటికప్పుడు రిజిస్టర్లు పొందుపరచండి. కరెక్ట్ రికార్డు నిర్వహణ సక్రమంగా ఉంటే ఎటువంటి సందేహాలకు అనుమానాలకు తావు కలగదు.
ఓకే.